29వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుందాము. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక. ఆమెన్. పాపం యొక్క వేతనము, దేవుని యొక్క బహుమతి, ఈ రెండు అనుభవాలను కూడా ఈ వచనములో మనం చూడగలుగుతూ ఉంటాము. స్నేహితులారా, మరణము అనేది మన సొంత పాపమునకు వేతనమై ఉన్నది అనే విషయాన్ని మనము గుర్తించగలుగుతూ ఉంటాము. అయితే యోగ్యత లేని పాపుల కొరకు దేవుడు ఒక బహుమతిని కూడా కలిగి ఉన్నారు. అది శాశ్వతమైన జీవితము. ఈ సత్యాన్ని మనం గుర్తిస్తే సంతోషించగలుగుతూ ఉంటాము. ప్రియులారా, రోమాపత్రిక 3వ అధ్యాయము 23వ వచనం ప్రకారంగా వాక్యములో వ్రాయబడి ఉన్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు అని. అనగా ఈ పాపపు సమస్య అందరిలోనూ ఉన్నది, అంతటా ఉన్నది అనే విషయాన్ని గుర్తించగలుగుతాము. ఆనాడు భక్తుడైనటువంటి దావీదు తన పశ్చాత్తాప ప్రార్థనలో చెప్తారు, నేను పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించి ఉన్నది, నేను పాపము చేసి ఉన్నాను అని కూడా ఒప్పుకుంటూ ఉంటాడు. అంటే జన్మతః తనలో ఉన్న పాపాన్ని, అలాగే తాను చేసిన క్రియల వలన కలిగిన కర్మ పాపాన్ని కూడా తను అంగీకరిస్తూ ఉంటాడు. కానీ చాలామంది తమ పాప జీవితాన్ని గుర్తించనందుచేత, తాము చేస్తున్న పాపపు క్రియలను గురించినటువంటి ఆలోచన లేనందుచేత ఇంకా నాశనపు అంచుల్లోనే జీవిస్తూ ఉన్నారు. పాపాన్ని గురించి యోహాను తన మొదటి పత్రిక 3వ అధ్యాయములో వ్రాస్తూ ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పారు.
అనగా దేవుని మాట ఏదైతే ఉందో దాని ప్రకారంగా జీవించకుండా దేవుని మాటను పెడచెవిన పెట్టి జీవించే జీవితము అది పాప జీవితమే. ఆనాడు ఏదేను తోటలో ఆదాము హవ్వలతో ప్రభు చెప్పారు, ఈ మధ్య ఉన్నటువంటి మంచి చెడు ఫలమిచ్చేటువంటి ఆ చెట్టు ఫలాన్ని మీరు తినకూడదు, తినుదినమున నిశ్చయముగా చచ్చెదరు అని మాట్లాడారు. అయితే దేవుని మాటను వారు విన్నవారే తరువాత అపవాది వచ్చి వారిని మోసపుచ్చినది. దేవుడు ఏ మంచి సరళతలోనైతే వారిని ఉంచారో ఆ మంచి స్థితిలో నుండి వారిని దారి తప్పించినది. దేవుని వాక్యాన్ని ఎరిగిన వారై ఉండి కూడా ఆ వాక్యములో నుండి వారు తొలగిపోయి దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశారు. ఆ పాప పర్యవసానాన్ని వారు మాత్రమే కాదు, కానీ వారి ద్వారా కలిగిన సమస్త మానవాళి కూడా అనుభవిస్తూనే ఉన్నది. కాబట్టి స్నేహితులారా, ఈ పాపపు సమస్య నుండి, ఆజ్ఞను అతిక్రమిస్తున్నటువంటి ఈ క్రమము నుండి మానవుడు తప్పించబడాలి అనే ఆలోచన ఏమాత్రము లేకుండా ఇంకనూ పాపానికి లోనైపోతూనే ఉన్నాడు. దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే ఇలాంటి పాపపు ఇచ్చల చేత, ఆలోచనల చేత జీవిస్తున్న మానవునికి చివరికి లభిస్తున్న జీతము మరణము అని వ్రాయబడుతూ వచ్చింది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనము, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో ఉండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఇది శాశ్వతమైన మరణము అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి స్నేహితులారా, నశించిపోతున్నటువంటి మానవుణ్ణి, నిత్య నాశనానికి వెళ్ళిపోతున్నటువంటి మానవుణ్ణి రక్షించడానికి ఒక రక్షకుడు అవసరమై ఉన్నది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే మానవాళికి లభించి ఉన్నది. ఆనాడు యేసయ్య జన్మించినప్పుడు దూతలు గొప్ప స్వరముతో గొర్రెల కాపర్లకు తెలియచేసిన సమాచారాన్ని మనము చూడగలుగుతూ ఉంటాము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కనుక యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఉద్భవించినది పాపముల నుండి సమస్త మానవాళిని కూడా రక్షించడానికే.
యేసయ్య ఈ లోకానికి రక్షకునిగా ఏతెంచి ఉన్నాడు. కనుక ప్రతి పాపిని కూడా రక్షించగల శక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలిగి ఉన్నారు. ఆనాడు సన్హెడ్రిన్ సభలో అపోస్తలులు చెప్పిన మాట అపోస్తలుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయములో చూస్తాము. మరి ఏ నామం వలన కూడా మనకు రక్షణ కలగదు. ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామం వలన కూడా రక్షణ పొందలేము. ఈ నామము వలననే మనం రక్షణ పొందుతాము అని. కనుక యేసుక్రీస్తు ప్రభువారి నామములో తప్ప మరి ఏ నామములో కూడా మనము రక్షణ పొందలేము ప్రియులారా. యేసయ్య ప్రతి విధమైన పాపము నుండి కూడా మనను విమోచించగల శక్తిమంతులై ఉన్నారు. యేసయ్య మానవాళిని పాపము నుండి విమోచించడానికి జరిగించిన కార్యాన్ని గురించి రోమాపత్రిక 5వ అధ్యాయము 8 మరియు 9 వచనాల్లో చదవగలుగుతూ ఉంటాము. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదము. వింటున్న ప్రియ దైవజనమా, దయచేసి గుర్తిస్తున్నారా? ఆశ్చర్యకరమైనటువంటి మాటలు ఈ వచనాల్లో కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు మనను ప్రేమిస్తూ ఉన్నాడట. పాప జీవితంలో బ్రతుకుచున్నప్పటికీ కూడా, చెడిపోయిన జీవితాలు కలిగి ఉన్నప్పటికీ కూడా, దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నప్పటికీ కూడా, నిత్య అగ్నికి మనము వారసులము కావలసి వచ్చినప్పటికీ కూడా దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడట. ఆ ప్రేమను వెల్లడి చేస్తున్నాడట. ఎట్లాగంటే పాపులుగా ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. ఒక పాపి కొరకు యేసయ్య తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఈ లోకంలో ప్రియ స్నేహితులారా, మంచివారినే ప్రేమించలేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాంటిది చెడిపోయిన మానవుణ్ణి, పతనమైపోతున్నటువంటి మానవుణ్ణి, నరకపాత్రుడైనటువంటి మానవుణ్ణి దేవుడు ప్రేమించడం మాత్రమే కాదు కానీ అతని పాపములకు ప్రాయశ్చిత్తంగా యేసుక్రీస్తు ప్రభువారు తన పరిశుద్ధమైన జీవితాన్ని విమోచన క్రయధనముగా అర్పించారు అని వ్రాయబడింది. ఎంత ఆశ్చర్యము!
ఎంత ఉన్నతమైన ప్రేమ దేవునికి మన పట్ల. ప్రియులరా, ఆనాడు లాబానుతో యాకోబు చెప్తూ ఉంటాడు, నేను గొర్రెలను కాయడానికి పగలు ఎండకు ఎండాను, రాత్రి మంచుకు తడిచాను. నేను నిద్ర కూడా నా కన్నులకు లేకుండా ఆ గొర్రెలను కాస్తూ వచ్చాను. నేను చీకిపోయాను, బలహీనమైపోయాను, అయినా సరే నీ గొర్రెలను ఎంతో భద్రంగా కాపాడాను అని చెప్పాడు. దేవుని బిడ్డలారా, గొర్రెల విషయంలో ఆదాయం కొరకు లేక తనకు మేలు కలుగుట కొరకు యాకోబు ఆ రీతిగా ప్రయాసపడ్డాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో ఏమీ ఆశించిన వారు కానే కాదు, మనమేమి యోగ్యులము కానే కాదు, నీతిమంతులము అంతకంటే కూడా కాదు. ఏ ఒక్కరు కూడా పాపిని ప్రేమించని స్థితిలో పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకంలో మానవునిగా అవతరించి మన మధ్యనే జీవించి మనల్ని ఎంతగా ప్రేమించారో ఆ కల్వరి సిలువలో మనం చూస్తే మనకు అర్థమవుతుంది ప్రియులారా. ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి ఉన్నాము. మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడి ఉన్నాము. అవునండి, ప్రభువు చెప్పారు, మరణములో నుండి జీవంలోనికి మనము దాటించబడి ఉన్నాము అని చెప్పి. ఇదే రోమాపత్రిక 11వ అధ్యాయము 26వ వచనంలో చదువుతాము. విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యత అది ఎంత ఉన్నతమైనదో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం నశింపక నిత్య జీవం పొందినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించబడి ఉన్నారు. క్రీస్తు ప్రభు యొక్క కల్వరి శిలువ ద్వారా, యేసయ్య చేసిన బలియాగము ద్వారా మన జీవితాలు పరిశుద్ధపరచబడి ఉన్నాయి, పవిత్రపరచబడి ఉన్నాయి. కనుక యేసు నామములో మనకు విడుదల దొరుకుతుంది. యేసయ్య ద్వారా మనకు రక్షణ లభిస్తుంది. ప్రియులారా, ఎవరైతే వారి జీవితాన్ని ఎరిగిన వారై ఉంటారో, వారి క్రియలను ఎరిగిన వారై ఉంటారో, వారి ప్రవర్తన నడవడికను ఎరిగిన వారై ఉంటారో వారు యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వస్తారు. ఆనాడు సీమోని ఇంట యేసు ప్రభు ఉన్నప్పుడు ఒక పాపాత్మురాలైన స్త్రీ ఆ సంగతి తెలుసుకొని యేసయ్య పాదాల యొద్దకు వచ్చి ఆయన పాదాలపైన పడి కన్నీళ్లు కార్చి కన్నీళ్లతో పాదములు తుడిచి కడిగి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచి అత్తరు పోసి ఆరాధిస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, ఆమె విస్తారముగా నన్ను ప్రేమిస్తుంది, ఆమె విస్తారమైన పాపములు క్షమింపబడి ఉన్నవి.
దేవుని బిడ్డలారా, మన పాపములను క్షమించడానికి యేసయ్య అధికారాన్ని కలిగి ఉన్నారు. మన పాపములకు ప్రాయశ్చిత్తం చేయడానికి యేసయ్య కల్వరి శిలువ మనకు సహాయం చేస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడు మన పాప శాపము నుండి మనం విడుదల పొందుతాము అనంటే యేసయ్య దగ్గరికి రావాలి. మన పాపముల కొరకే పశ్చాత్తాపపడాలి. యేసయ్య మాత్రమే నా రక్షకుడు అని నేను అంగీకరించాలి. నా జీవితంలో ఏది మరుగు చేసుకొనకుండా సమస్తమును యేసయ్య ఎదుట నేను అంగీకరించినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ప్రతి పాపము నుండి కూడా నన్ను కడిగి శుద్ధీకరించి నాకు నూతన జీవితాన్ని ప్రసాదిస్తారు. ఇదే మాట యోహాను పత్రికలో చదువుతాము, మొదటి పత్రిక మొదటి అధ్యాయములో. మనము మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియ సహోదరుడా, సహోదరి, మన జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? మన పట్ల దేవుని ప్రేమను ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? యేసయ్య పాపిని ప్రేమించిన వాడై ఉన్నారు. యేసయ్య పాపిని వెతుక్కుంటూ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చిన మహోన్నతుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పాపిని రక్షించడానికి కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టినటువంటి ప్రేమగల దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. క్షమించలేని పాపములంటూ ఈ లోకములో ఏమీ కూడా లేవు. ఆనాడు పౌలు గారు చెప్పారు, నేను పాపులలో ప్రధానుడను అయినప్పటికీ కూడా నేను కనికరించబడి ఉన్నాను. అవును సహోదరుడా, సహోదరి, యేసయ్య దగ్గర మనకు కనికరము దొరుకుతుంది. యేసయ్య శిక్షించడానికి లోకానికి రాలేదు, రక్షించడానికి లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన చేతులు చాపబడి ఉన్నవి, నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తూ ఉన్నారు. మన పాపము చేత, మన శాపము చేత మనం నశించిపోవుట దేవునికి ఇష్టము లేదు ప్రియులారా. దుష్టుడు తన దుష్టత్వమును బట్టి గాని, పాపి తన పాపముల వల్ల గాని అతడు చనిపోవడం దేవునికి ఇష్టం కాదు. అతడు పాపాన్ని విడిచిపెడితే, దుష్టత్వాన్ని విడిచిపెడితే అతడు క్షమించబడతాడు, రక్షించబడతాడు. అతడు రక్షించబడుట దేవునికి ఇష్టమైన కార్యము. ఈ ఉదయకాలం ఒక్కసారి మన జీవితాన్ని పరీక్షించుకుందాం. ఆజ్ఞాతిక్రమము అనే పాపములో మనమున్నామా? జన్మ పాపాన్ని కలిగి జీవిస్తున్నామా? కర్మ పాపానికి మనం లోనైపోతున్నామా? నిత్య అగ్నికి మనము దారి తీస్తున్నట్లుగా మన ప్రయాణం ఉందా? అయితే ఒక్కసారి ప్రియులారా, ఈ ఉదయకాలం వాక్యము ద్వారా మనకు తెలియచేయబడుతున్న గొప్ప శుభవార్త ఏమిటంటే, ఇదిగో యేసు క్రీస్తు పాపులను రక్షించు దేవుడై ఉన్నాడు. యేసు నామములోనే పాప క్షమాపణ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే మనకు విడుదల, విమోచన ఉంది. యేసయ్య దగ్గరికి రాగలిగితే, ప్రభువా నేను పాపిని అని సుంకరి వలె అంగీకరించగలిగితే, మన పాపము నిమిత్తమై పశ్చాత్తాప పడగలిగితే, ఆ పాపాత్మురాలైన స్త్రీ వలె కన్నీరు కార్చి మన పాపాలను ఒప్పుకొనగలిగితే గనక రక్షించడానికి, పాపములన్నిటి నుండి కూడా మనల్ని విమోక్తి చేయడానికి, విమోచించడానికి నా యేసయ్య సిద్ధంగా ఉన్నారు. ప్రియులారా, యేసు నామములో మనకు విడుదల ఉంది. నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు. ఆలస్యం చేయొద్దు. ఇది మిక్కిలి అనుకూలమైన సమయం. నేడే రక్షణ దినమని వాక్యం చెప్తా ఉంది. నీవు నేను ప్రభు వైపు తిరిగినట్లయితే గనక ప్రభు క్షమిస్తారు. మనం అంగీకరించగలిగినట్లయితే గనక యేసయ్య మన శాపాన్ని తొలగిస్తారు, మన పాపాన్ని తొలగిస్తారు. ఆయన రక్తము చేత మన ప్రతి పాపము కూడా మనల్ని పవిత్రులుగా చేస్తుంది. పవిత్రతలోనికి మనం రాగలుగుతూ ఉంటాము. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, రక్షించే దేవుని చేతులకు అప్పగించుకుందాం. ప్రభు యొద్దకు త్రాహిమాం అంటూ రాగలుగుదాం. నూతన జీవితాన్ని, నిత్య జీవపు ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రభు ఆ రీతిగా ప్రతి ఒక్కరిని కూడా నడిపించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ పాదములు యొద్దకు వచ్చిన మమ్మలను జ్ఞాపకం చేసుకుని మాకిచ్చిన ఈ నూతన ఆయుష్కాల సమయము, అవకాశం కొరకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, మేము నశించిపోక నిత్య జీవం పొందాలి అని మీరు ఆశపడుతూ ఉన్నారు. పాపము మాకు మరణమనే జీతాన్ని ఇస్తే మీ యొద్ద మాకు ఒక బహుమానం ఉంది ప్రభువా, అది నిత్య జీవము అనే బహుమానము. కనుక మేము నిత్య నాశనానికి కాకుండా నిత్య జీవానికి మేము వారసులము కావాలని మీరు కోరుకొని మా కొరకే ఈ లోకానికి వచ్చినందుకు మీకు స్తోత్రాలు. మా విమోచన కొరకే ప్రభువా కల్వరి సిలువలో మీరు ప్రాణాన్ని అర్పించినందుకు మీకు స్తోత్రాలు నాయన. మీ నామములోనే మేము రక్షణ పొందగలమని తెలియచేశారు. మీ యొద్దకొచ్చి మా పాపాలను అంగీకరించినప్పుడు దేవా, మా తప్పిదాలను దాచుకోకుండా, మా దోషాలను మరుగు చేసుకోకుండా, మా పాపాలను కప్పుకోకుండా మేము ఒప్పుకొనినప్పుడు మా ప్రభువ మీ యొద్ద మాకు క్షమాపణ ఉంటుంది అని తెలియచేశారు. ఒకవేళ ఇంకా మేము కప్పుకునే స్థితిలో ఉంటే గనక నాయన, దావీదు వలె మరుగు చేసుకున్న పరిస్థితుల్లో ఉంటే గనక, దాచుకున్నటువంటి పరిస్థితుల్లో ఉంటే గనక దయచేసి మమ్మలను క్షమించండి నాయన. మా జీవితాన్ని మేము అంగీకరించే కృపనివ్వండి. విరిగి నలిగిన మనస్సు మాకు దయచేయండి ప్రభువా. మీకు వందనాలు. మీరు క్షమించే దేవునిగా ఉన్నారు. చేయి చాపి రక్షించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. వాక్యం వినిన వారిలో ఇంకా రక్షణ పొందకుండా దేవా, వారి జీవితాల్లో పాపము నుండి విడుదల పొందకుండా ఉంటే వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని నాయన వారిని రక్షించమని వేడుకుంటున్నాను. అందరూ అంతటా మారు మనసు పొందాలని మా ప్రభువా మీరు కోరుకుంటూ ఉన్నారు. ఆ గొప్ప అనుభవంలోనికి తీసుకుని రండి. మీకు స్తోత్రాలు నాయన. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన. వారి వారి పరిస్థితుల్లో వారికి తోడుగా ఉండమని వేడుకుంటున్నాను. వారికి మేలు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ముఖ్యంగా మా ప్రభువ దైవజనులను వారికి ఇచ్చిన పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యలో మా ప్రభువ చక్కగా నడిపించండి. ప్రతి విధమైన ఆటంకాలు, అపవాది కల్పిస్తున్నటువంటి ప్రతి విధమైన శోధల నుంచి మా ప్రభువ తప్పించి మీరు వాడుకొనమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాలను, బిడ్డలను దీవించండి. ప్రతి అక్కర మీరు తీర్చండి. దేవా, మీరు త్వరగా రానై ఉంటున్నారు. మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి, మీ ద్వారా సిద్ధపడడానికి సహాయం చేయండి. దైవరాజ్యానికి పాత్రలుగా మమ్మల్ని ఉంచండి. యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండును గాక. ఆమెన్.